ఎప్పుడో చూసాం భయ్యా, కానీ ఇప్పుడు మళ్ళీ రిలీజ్ అయింది మన్మథ సినిమా మాత్రం ఖచ్చితంగా చూడండి భయ్యా. ఇప్పుడే చూసాను భయ్యా, సూపర్ ఉంది భయ్యా. Love story, original love story అంటే మామూలు లేదు. శంభు గారి యాక్టింగ్ అంటే మా సూపర్. సాంగ్స్ ఉన్నాయి. అబ్బా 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 అబ్బా. ఇంటర్వెల్ నుంచి ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ దాకా ఒక ఎంతు, ఇంటర్వెల్ నుంచి మళ్ళీ సెకండ్ హాఫ్ ఒక వంతు. అబ్బా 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 అబ్బా. ఇలాంటి లవ్ స్టోరీ ఎప్పుడో సంక్రాంతికి శివరాత్రికి వస్తాయి భయ్యా, కానీ ఖచ్చితంగా చూడవలసిన సినిమా మన్మథ. మన్మథ శంభు గారి యాక్టింగ్ అబ్బా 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 చించేసాడు భయ్యా. అయ్యా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు, పెద్దల నుంచి పిల్లల వరకు చూడవలసిన సినిమా ఏదైనా ఉన్నదంటే థియేటర్లో మన్మథ. ఫోన్లో చూడకండి, ఫోన్లో చూడొద్దు అసలు. థియేటర్లో చూస్తేనే ప్రతి మనిషికి కనెక్ట్ అవుతుంది సినిమా. జై మన్మథ.
సో హాయ్ నమస్తే అండి అందరికీ. సో మన్మథ ఆల్రెడీ చాలా మంది చూసేశారు. రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది కదా. సో దాంట్లో లవ్ అనేది చాలా కొత్తగా ఉంటుంది. అమ్మాయి ఎలా మోసం చేస్తారనే కాన్సెప్ట్తో వచ్చింది. సో ఎక్కడ అమ్మాయి వాళ్ళ ఆడవాళ్ళని తక్కువ చేయకుండా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని అలా శిక్ష చేయడం అనేది స్టోరీ చాలా బాగుంది. సో సాంగ్స్ దాంట్లో బాగుంటాయి. అండ్ అన్న యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు ఆ ఫీల్ మళ్ళీ చూడని వాళ్ళు ఉంటే థియేటర్కి వచ్చి చూడండి. ఆ ఫీల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత ఫుల్ ఎంజాయ్ చేసాం మూవీని అయితే. ఆ సాంగ్స్ కానీ ఆ మ్యూజిక్ కానీ అన్న యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్. నేను పోతాననే, నేను పోతాననే. ఎవరైతే అమ్మాయిలు మోసం చేస్తారో వాళ్ళని మాత్రం ఇప్పుడైతే పోగొట్టేస్తాడు. పార్ట్ 2 తీయాలని నేను అనుకుంటున్నా. చాలా బాగా ఫీల్ అనిపించింది ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడండి, మంచి ఫీల్ అవుతారు. చాలా good movie. Thank you.
Manmadha re release భయ్యా మామూలుగా లేదు. ఇప్పటికి కూడా బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోతుంది. సూపర్ గా ఉంది సినిమా. అసలు ఇంత అంటే ఇంత కూడా అసలు ఖాళీ లేదు భయ్యా, ఖాళీ పెట్టే సందు కూడా లేదు. థియేటర్లో మాత్రం రచ్చరచ్చ చేస్తున్నారు, సీట్లు చినిగిపోతున్నాయి. నిజంగా ఒకటైతే చెప్పాలి, శంభు గారు ఏ టైమింగ్ లో వచ్చినా కూడా టైమింగ్ ఉన్న వ్యక్తి కాబట్టి సూపర్ బ్లాక్ బాస్టర్ హిట్ అనమాట. ఆ రోజుల్లో అది బ్లాక్ బాస్టర్ హిట్, ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతుంది. ఒకటైతే చెప్పాలి భయ్యా, సినిమా అయితే మళ్ళీ ఇప్పుడు థియేటర్లో చూడడం మాకు చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చాలా మంది లవర్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది వచ్చారు. కానీ సినిమాలో ఒక మంచి కంటెంట్ ఉంది, అంటే లవర్స్ గురించి కానీ ఫ్యామిలీ గురించి కానీ ఒక అద్భుతమైన మెసేజ్ రావడం, అలాగే నిజంగా లవర్స్ గురించి ఒక మంచి కాన్సెప్ట్ అనేది ఇంతవరకు ఎప్పుడు రాలేదు, ఇక రాదేమో. నిజంగా ఇదే మన్మథ అనేది నిజంగా జీవితంలో ఇదే సినిమా అనుకుంటా నాకు తెలిసి జీవితాంతం. చాలా బాగుంది. ఒకటైతే ఇప్పుడు థియేటర్లో చూస్తున్నప్పుడు అయితే రెస్పాన్స్ అయితే చాలా బాగుంది భయ్య. థియేటర్ అయితే ఇప్పటికీ ఇప్పుడు సెకండ్ షో కూడా హౌస్ఫుల్ అయిపోయింది. నేనేంటంటే ఒకటైతే క్లియర్ చెప్తున్నా, అప్పుడు నిన్న మొన్న వరదలు వచ్చి చాలా మంది అంటే తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కూడా చాలా మందికి వరద బాధినప్పుడు అయితే ఒక్క హీరో కూడా ఫస్ట్ ముందు అయితే ఎవరు రాలేదు. తర్వాతకి వచ్చి ఫస్ట్ అయితే సింబు గారు రావడం, రెండు రాష్ట్రాలకు తను ఫండ్ ఇవ్వడం అయితే చాలా హ్యాపీ. అలాగే నిజంగా ఒక్క రాష్ట్రం గురించి అని కాదు భయ్యా, ఆయన ఎక్కడున్న ఎన్ని ప్లేసెస్లో తన చేతన కాడికి హెల్ప్ చేయడం అయితే చాలా పర్ఫెక్ట్ అనమాట. అలాంటి హీరో మళ్ళీ రిలీజ్ కావడం, మన్మథ సినిమా చూడడం అయితే నాకు చాలా హ్యాపీ ఉంది. అలాగే నిజంగా ఓజీలో కూడా ఒక సాంగ్ పాడాడు. ఆ సాంగ్ మీద వచ్చిన రికమెండేషన్ కూడా 1 రూపీ కూడా తను వాడుకోకుండా ప్రజలకు ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే నిజంగా చాలా రోజుల తర్వాత మా మన్మథ సినిమా చూసినా ఒక అయితే హ్యాపీగా ఉంది. కానీ అన్న సినిమా రావట్లేదే ఇంకా ఏంటి అనుకున్నా కానీ టంగ్ లైఫ్ అనే మూవీ వస్తుంది భయ్యా. ఆ సినిమా కోసం నేను వెయిట్. నిజంగా ఇలాంటి మంచి హీరో, మంచి కంటెంట్ చేసే హీరో అయితే నేను ఇంతవరకు నేను చూడలేదు. Is a best hero. నాకు లైఫ్లో నాకు చాలా ఇష్టమైన హీరో అనమాట శంభు గారు. సూపర్ అమేజింగ్. అంటే ఇంకోటి చెప్పాలి బ్రదర్, తను ఏ లుక్లో ఉన్నా కూడా తను ఏ క్యారెక్టర్ అయినా ఒదిగిపోతాడు. ఇప్పటికి కూడా నిజంగా అమ్మాయిలకైతే ఒక మంచి మెసేజ్ చెప్తున్నా, సీరియస్గా సిన్సియర్గా ప్రేమించండి, లేదంటే వదిలిపెట్టేసేయండి. కానీ వాడుకొని వదిలిపెడదాం అన్న ఒక కాన్సెప్ట్లో చాలామంది అమ్మాయిలు ఉన్నారు. ప్లీజ్ దయచేసి మీ వల్ల వాళ్ళ కుటుంబాలు నాశనం అవుతున్నాయి అనే కాన్సెప్ట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్లియర్ కట్గా ఉంది. ప్లీజ్ ఎవరైనా దయచేసి చెప్తున్నా, అబ్బాయిలు కూడా ఉన్నారు భయ్యా. ఇప్పుడు అబ్బాయిలు కూడా చెప్తున్నా, అబ్బాయిలైనా అమ్మాయిలైనా 10 మందిని వాడుకుందాం, 10 మందిని మోసం చేద్దామన్న ఉద్దేశం అయితే పెట్టుకోకండి. అలా పెట్టుకుంటే మీరే నాశనం అయిపోతారు. Please sincere love, fresh love కోసం మీరు ఎవరైతే వెయిట్ చేస్తారో అలాంటి వాళ్ళ కోసం అమ్మాయి అయినా అబ్బాయి అయినా వెయిట్ చేయండి. అలాంటి లవ్ మీకు దొరుకుతుంది, మీ లైఫ్లో కూడా మంచి రోజులు ఉంటాయి. దయచేసి ఈ మోసాలు, ఫ్యామిలీని మోసం చేస్తుడు, లవ్ పేరు మీతో ఎంతోమంది అమ్మాయిలు అబ్బాయిలు ఇట్లా నాశనం అయిపోతారు. ప్లీజ్ దయచేసి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జై శంభు.
19 years back release అయ్యి ఈ సినిమా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందంటే, దీంట్లో ట్విస్ట్ ఏంటంటే హీరోతో పాటు రైటింగ్ డైలాగ్ కూడా శంభు గారే దీన్ని హ్యాండిల్ చేశారు. మృగన్ గారి డైరెక్షన్లో మన యువన్ శంకర్ రాజు గారి మ్యూజిక్ చాలా ఆసమ్, అప్పుడే చాలా మంచి ఆదరణ లభించింది. ఇప్పుడు ఈ 4K release trend Manmadha సినిమాకు యూత్ అప్పుడు ఎలా కనెక్ట్ అయ్యారో ఆ ఏజ్లో ఉన్న 19 ఇయర్స్ బ్యాక్తో పాటు ఇంకొక 25 ఇయర్స్ బ్యాక్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఈ సినిమాకు వచ్చి ఇంపార్టెన్స్ ఇచ్చారు. లేడీస్ చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. మైనసే లేడీస్, బట్ ఆ లేడీస్ ట్రెండ్ అనేది అప్పుడు చూపించిన విధానం ఇప్పుడు మళ్ళీ దాన్ని స్క్రీన్ ప్రజెంటేషన్ చేస్తున్నారు. దాని ప్రకారం ఈ 4K release అప్పుడు చూస్తుంటే ఆ జోష్ అనేది చాలా బాగుంది. వాచబుల్ మూవీ, యూత్కి బాగా connected full movie. Enjoy the Manmadha fans and Shambhu fans.
AJ Murugan తీసిన సినిమా నిజంగా మన్మథ ఒక 20 సంవత్సరాల తర్వాత సినిమా హీరో మళ్ళీ రిలీజ్ అవడం అనేది చాలా బాగా అనిపించింది అన్న. సినిమాలో నిజంగా కొన్ని కొన్ని సీన్స్ వస్తే నాకు నిజంగా ఏడుపు వచ్చింది అన్న. నిజంగా అంటే నాకు లిటరల్ చెప్తున్నా, నాకు నా ఎక్స్ గుర్తొచ్చింది అన్న. అంటే నిజంగా అమ్మాయిలు ప్రేమిస్తే ప్రేమించండి, లేకుంటే నచ్చకుంటే నచ్చలేని చెప్పండి, నచ్చితే నచ్చింది చెప్పండి, నాకు నచ్చకుంటే నచ్చలేదు కానీ దయచేసి నటించకండి అనేది నిజంగా ఆ సినిమాలో పాయింట్ చూపారు. నిజంగా నా గుండెలు పిండేసింది అన్న. నిజంగా ఆ హీరోలో ఒక అబ్బాయి ఒక అమ్మాయి చనిపోతే చనిపోవట్లేదు, ఒక తండ్రి చనిపోతే చనిపోవట్లేదు, ఒక సిస్టర్ చనిపోతే చచ్చిపోతారు, కానీ ఒక అమ్మాయి మోసం చేస్తే చనిపోతారు అన్న. అంటే ఉరి శిక్ష చేసుకుంటారు, లైక్ వాళ్ళు వాళ్ళు సొంత సూసైడ్ చేసుకుంటారు. దానికి కారణం నిజంగా అమ్మాయిలు మోసం చేయబట్ట అనేది చాలా బాగా వచ్చారు. నిజంగా నాకైతే చాలా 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 ఎమోషనల్ ఫీల్ అయినా. జ్యోతిక్ మ్యామ్ పర్ఫార్మెన్స్ కానీ, సింహ పర్ఫార్మెన్స్ కానీ, మన సింధు మేడం తను అంటే ఫేక్ చేసిన సినిమాలో ఆ రోల్ అన్న నిజంగా 20 సంవత్సరాలు అయినా ఆ ర్యాంప్ ఏంది నిజంగా ఒక్కొక్కరు అయితే ఒక్క సీట్ కాలేదు అన్న థియేటర్, సుదర్శన్ థియేటర్ ఒక్క సీట్ కాలేదు. అసలు సినిమా చూసినా లేదన్న ఫీలింగ్, అంటే సౌండే సౌండ్, నేను పోతా అన్నప్పుడు అయితే మామూలు మీమ్స్ కాదు, చాలా మంది చాలా ఫేమస్ అయినా. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. అరే నిజంగా ఇటువంటి సినిమా పార్ట్ 2 రావాలి. సో మన్మధుడు పార్ట్ 2 రావాలి. ఇంకా జ్యోతిక మ్యామ్ సింబు ఇద్దరు కలిసి మళ్ళీ పార్ట్ 2 తీయాలని మనస్ఫూర్తి దొరికినా నిజంగా హ్యాట్సాప్. నిజంగా ఈ సినిమాలో సాంగ్స్ కానీ ఏం వాయించిన సాంగ్స్ కానీ మన డైరెక్షన్ కానీ మెయిన్గా సింబు అన్న పర్ఫార్మెన్స్ అన్న నిజంగా వేరే లెవెల్ అన్న. సో నాకైతే నిజంగా లిటిల్గా బాధపడ్డాను నిజంగా. దయచేసి అమ్మాయిలు మోసం చేయకండి ప్లీజ్. ఎంతో మంది అబ్బాయిలు చనిపోతారు, సూసైడ్ చనిపోతారు. దయచేసి దండం పెట్టి అడుగుతున్నా ప్లీజ్, మన్మధ సినిమా చూసాను సరే ఇక్కడ నేను అమ్మాయిలు మారాలని కోరుకుంటూ హ్యాట్స్ ఆఫ్ మన్మథ.
అన్న ఇప్పుడే చూశాను మన్మథ సినిమా. ఇది రీ రిలీజ్ కాదు, ఈ రోజు రిలీజ్ అయినట్టే ఉందన్నమాట. అంత క్రౌడ్ వచ్చారు. అసలు థియేటర్లో ప్రతి సీన్ని రీక్రియేట్ చేస్తున్నారన్నమాట. అది అమ్మాయిలా అబ్బాయిలా అని కాదు, చాలా అంటే చాలా బాగుంది. 20 years back ఇలాంటి స్టోరీని, ఇది సమాజానికి ఉపయోగపడే స్టోరీ అని డైరెక్టర్ గారు తీసుకొని దాన్ని ఇంత బాగా ఎగ్జిక్యూట్ చేసి అప్పట్లోనే బ్లాక్ బాస్టర్, ఇప్పుడైతే మళ్ళీ సూపర్ బ్లాక్ బాస్టర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. విజిల్స్ కానీ ఆ పేపర్స్ ఎగరేయటం కానీ చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ సింబు గారి క్యారెక్టర్ అప్పుడు స్టోరీ ఎంచుకునే విధానమే చాలా చాలా మంచిది అనమాట. అసలు డ్యూయల్ రోల్ చేసి కనెక్ట్ అయ్యి అందరికి కనెక్ట్ అయ్యే పాయింట్ని తీసుకొని అమ్మాయిలు మోసం చేస్తున్నారా లేకపోతే అబ్బాయిలు మోసం చేస్తున్నారా అని పక్కన పెడితే ఒక మంచి కంటెంట్ అండి. అంటే ఈ స్టోరీ ప్రతి ఒక్క లైఫ్లో ప్రతి ఒక్కరికి అమ్మాయి కానీ అబ్బాయి కానీ కనెక్ట్ అయ్యిద్ది. ఏదో ఒక పాయింట్లో ఏదో ఒక ఏజ్ ఏ స్టేజ్లో ఇలాంటి మోసానికి అయితే గురవుతారు. అలాంటి కంటెంట్తో వచ్చి చాలా చాలా బాగా తీశారు. అన్ని సాంగ్స్ హిట్. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ సీన్స్, బ్లడ్ వచ్చే సీన్స్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. జ్యోతిక గారు అప్పట్లోనే చించి పడేశారు. చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇంటర్వెల్ సీన్ కానీ ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు మెయిన్ ఆ సెకండ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది వేరే అన్న. నిజంగా అసలు ఆ గెటప్ కానీ ఆ డైలాగ్స్ కానీ ఆ మొరటగా చేసి చాలా అంటే చాలా బాగా చేశాడు సింబు గారు. సో ఇప్పుడు 20 years తర్వాత కూడా అలాగే ఉన్నారు ఆయన. ఒక మంచి సినిమాలు తీస్తున్నారు. ఈ సినిమా అయితే బ్లాక్ బాస్టర్, రీ రిలీజ్ కాదు, ఇది రిలీజే, మళ్ళీ బ్లాక్ బాస్టర్ అనమాట. థియేటర్ అంతా ఫుల్, ఒక్క సీటు కూడా ఖాళీ లేదు. అందరు థియేటర్కి వచ్చి చూడండి, మీరైతే తప్పకుండా ఎంజాయ్ చేస్తారు.
ఇప్పుడే రీ రిలీజ్ సినిమా చూడడం జరిగింది, మన్మథ సినిమా. అన్న 19 సంవత్సరాల తర్వాత కూడా ఈ సినిమాని చూస్తే అదే ట్రెండ్ అనిపించింది, అదే సాంగ్స్ అనిపించింది, అదే ఎమోషనల్ అన్న, అదే లవ్ స్టోరీ. అబ్బా ఏమన్నా ఉందన్న ఆ మ్యూజిక్, ఆ సాంగ్స్, ఆ శంభు గారి యాక్టింగ్, అప్పట్లో చేసిన యాక్టింగ్కి ఇప్పటికి కూడా ఫ్యాన్స్ ఫిదా అయిపోయే విధంగా ఉందన్న. రీ రిలీజ్ 4K అయినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్న. నిజంగా చెప్తున్నా, మెంటల్ అనిపించింది అన్న. కోమా అంటే కోరంటే అనిపించింది అన్న. సాంగ్స్, ఆ మ్యూజిక్స్, ఆ సినిమా చూస్తూ ఉంటే ఆ ఎమోషన్స్ కళ్ళ నుంచి కన్నీరు వచ్చేసేసి ఒక ప్రేమికుడు ఆ పడ్డ బాధని ఆ సినిమాలో రూపంలో చూపించడం, ఆ యాక్షన్ చూపించడం అన్న నిజంగా నా సూపర్ అంటే సూపర్ అనిపించింది అన్న. మీరు కూడా చూడకపోతే ఇంకోసారి 4Kలో రిలీజ్ అయిందా పోయి థియేటర్లకు చూసేసేయండి అన్న. సూపర్ అంటే సూపర్ అనిపించింది అన్న నిజంగా అన్న. Thank you అన్న. సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అంటే సూపర్ ఉందన్న.
అలా ఇప్పుడు మనం మన్మథ సినిమా రిలీజ్కి మనం వచ్చాం. చాలా మంది ఆడియన్స్తో పాటు అందరం చూసాం. కానీ శంభో యాక్టర్ ఇప్పుడు ఈ సినిమా వచ్చి చాలా కాలం అయింది. కానీ ఇటువంటి సినిమా హీరో మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంది. ఇదే తమిళ యాక్టర్గా వచ్చి మొన్న ఫ్లెక్స్లో అని చాలా మందికి సాయం చేసి ఇటువంటి సినిమాని చాలా మందికి చూపించి కానీ జనాల్ని ఆదరించి ప్రతి ఒక్కరు కూడా ఒక లవ్ అనే కంటెంట్తో పాటు ఈ సినిమాకి వచ్చిన తర్వాత ఒక అమ్మాయిని అబ్బాయి మోసం చేస్తే ఎలా ఉంటుంది, ఒక అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తే ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి ఇటువంటి సినిమా వచ్చి గత సంవత్సరాలు అయింది. కానీ మళ్ళీ కూడా ఇటువంటి సినిమాలు రావాలి. ఈ మన్మథ 2 అనే సినిమా వస్తుందని చాలామంది ఎదురు చూస్తున్నాం. ఖచ్చితంగా వస్తే ఈ మన్మథ సినిమా ఫ్యాన్స్ ఎంతమంది అయితే ఉన్నారో పార్ట్ 1 కోసం ఎదురు చూసి చూసి చూడలేని వాళ్ళు కూడా పార్ట్ 2 వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక ఆలోచనతో పాటు ఒక ఇండస్ట్రీలోను కూడా ఇప్పటికొచ్చి ఇటువంటి సినిమా ఎవరు తీయలేదు. తీసినా కూడా ఇటువంటి కంటెంట్తో పాటు తన యాక్టింగ్ స్కిల్స్ కోసం మనం మాట్లాడుకుంటే అది ఏం యాక్టింగ్ అయినా అసలు ఒక మనిషైనా ఇలా చేస్తాడు. నిజ జీవితంలో జరిగే సంఘటనల్ని ఒక తెర మీద కట్టికి చూపించారు. అంటే ఇటువంటి సినిమాని మనం చూపించేటప్పుడు ప్రతి ఒక్కరు ఆడియన్స్ తెలుసుకోవాల్సిన ఒకటేనా, చాలా మందికి లవర్స్ ఉంటారు, పెళ్ళి అవుతుంది, పెళ్ళం ఉంటుంది, ఇంట్లో అమ్మ ఉంటుంది, కానీ ప్రతి ఒక్క ఆడదే అన్న. కానీ ఆడదాని కోసం చూపించి ఎంత ప్రేమించాడనా, కానీ అది ప్రేమించేటప్పుడు కూడా చూపించినప్పుడు ఈ అన్న కోసం మనం చెప్పుకోవడానికి చాలా ఉంటాయన్నా. కానీ మన్మథ 2 సినిమా వస్తే ఖచ్చితంగా మాలాంటి ఫ్యాన్స్ ఎంతమంది పిచ్చెక్కిపోయిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే లవ్ ఫెయిలియర్స్ వీళ్ళందరికీ ఒక ఉదాహరణగా చూపించే సినిమా మన్మథ. మన్మథ 2 కోసం మీ అందరం వెయిటింగ్ చేస్తున్నామన్నా. ఇదే తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ మన్మథ చేసిన ప్రతి ఒక్కరు కూడా సహాయాల కోసమైనా సరే ఏదైనా సరే ఇండస్ట్రీలోని మొత్తం గూస్ బంప్స్ అన్న. అది ఏ విధంగా చెప్పాలంటే చాలా మందికి అర్థం కాదు. ఒకసారి సినిమా చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఒక అమ్మాయిని లవ్ చేసేటప్పుడు అమ్మాయితో ఉండాలనుకోడు, కానీ అమ్మాయి డబ్బు అనే కోరికతో పాటు ఒకడికి పక్కకి వెళ్ళిపోతుంది, అది కరెక్ట్ కాదన్న. కానీ మన్మథ 2లో ఎలా చూపిస్తారని దానికోసం ప్రతి ఒక్కరిని వెయిట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మన్మథ 2 వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు 1000 మంది కదన్నా, 1,00,000 మంది థియేటర్లో ప్రతి ఒక్కరికి టికెట్లు ఉన్నా సరే 1000 రూపాయల టికెట్ అయినా కొనుక్కొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం అన్న మేము అందరం. ఎందుకంటే ఇటువంటి సినిమాలు రావాలి, జనాలు ఆదరించాలి, సొసైటీని మార్చాలి. ఎందుకంటే అమ్మాయిల జీవితాలు మారాలి. ఎందుకంటే చూపించేది అమ్మాయిల జీవితాల కోసం ఈ సినిమా అనేది. ప్రతి ఒక్కరు డబ్బు అమ్మాయి జల్సాల కోసమే చేస్తున్నారు అనుకునేది తప్పు. కానీ ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుందన్న. మన్మథ 2 ఈ సినిమా ఎప్పుడు వస్తుంది అనే దాన్ని బట్టి మేము అందరం వెయిటింగ్ అన్న. ఓకే అన్న, thank you అన్న.
మన్మథ సినిమా చూడడం జరిగింది భయ్య. రీ రిలీజ్ October 5th అనమాట. ఇది యాక్చువల్లీ ఇప్పుడు పడాల్సిన సినిమా, ప్రతి ఒక్క లవర్స్ చూడొచ్చు. అంటే ఈ పేరెంట్స్ ఓరియంటెడ్ కూడా సినిమా చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లు ఎలా ఉన్నారు అమ్మాయిలు అంటే అనేది మొత్తం చాలా క్లారిటీగా చూపించారనమాట. యా ఓకే. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సింబు గారి యాక్టింగ్ కానీ, తర్వాత జ్యోతిగా పర్ఫార్మెన్స్ కానీ మొత్తం చాలా బాగుంది భయ్య. అండ్ మన డైరెక్టర్ ఏజే మురుగన్ గారు చాలా బాగా మంచిగా తీశారనమాట. పార్ట్ 2 రావాలని కోరుకుంటున్నాం అనమాట. సో thank you అండి.
ఎస్టీఆర్ తమిళలో మంచి ఫేమస్ యాక్టర్ భయ్య. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మొన్న రీసెంట్గా వరదలు వచ్చినప్పుడు కూడా ఆయన సహాయం చేశారు. చాలా మంచి వ్యక్తి. అంటే మాకు తెలుగులోనే అభిమానులతో పాటు ఇక్కడ తమిళ్లో కూడా, తమిళతోనే పాటు తెలుగులో కూడా అభిమానులు ఉన్నారు చాలామంది. అండ్ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, కానీ మేము శింబుకి సపోర్ట్ చేస్తాం అండ్ ఎస్టీఆర్కి సపోర్ట్ చేస్తాం. ఈ సినిమా వచ్చేసి మనకు ఆల్రెడీ మన్మథ, ఇది ఇంతకు మేము ఆల్రెడీ చూసాం అప్పుడే, అప్పట్లోనే బ్లాక్ బాస్టర్ హిట్. సో ఇది మళ్ళీ రీ రిలీజ్ అయింది.
సో ఇంకా super hit, already bumper hit చేసాం. ఇంకా ప్రేక్షకులు వస్తున్నారు చాలా మంది. చాలా అంటే ఎస్టీఆర్ చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు నెక్స్ట్ మూవీ వస్తుంది తంగ్ లైఫ్ అని, దానికోసం వెయిటింగ్.
ఆ కోపం నిజంగా అసలు బ్రేకప్ అయిన వాళ్ళు అయితే పక్కా చూడండి. నిజంగా నేను లాస్ట్ ఒకటి చెప్తా అన్న, ఈ సినిమాని మళ్ళీ థియేటర్లోనే చూడండి, ఫోన్లో కాదు. ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళనో పెళ్ళికానో, లవర్నో లవర్నో, బ్రేకప్ అయిన వాళ్ళు, ఆఖరికి ముసలోళ్ళు కూడా, ముఖ్యంగా అబ్బాయిలు అమ్మాయిలు, మీరు లవ్ అని లవర్గా కానీ ఎలా అయినా రండి, వచ్చి థియేటర్లో సినిమా చూడండి. మీకు లవ్ అంటే ఏందో మీకే తెలుస్తుంది. Thank you.
Good afternoon మన మీడియా మిత్రులకు గుడ్ ఆఫ్టర్నూన్.
Okay, good morning.
ఎందుకంటే ఇలాంటి మెసేజ్ సినిమా మీడియా మిత్రులు అడ్వర్టైజ్మెంట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే digital media కానీ కెమెరాస్ కానీ ఈ సొసైటీలో ఏదైనా తప్పు జరుగుతుందంటే ముందు మీరు ఇచ్చేసేది ఏంటంటే పబ్లిక్ వాళ్ళకు ఎవరు తప్పు చేస్తున్నారు సొసైటీలో.
Okay, అది
ఈ సినిమాలో మంచి కంటెంట్ ఉంది. ఎందుకు తెలుసా?
అవును చూడండి,
ఒక వ్యక్తిని ఒక నమ్మకంగా ఒక వ్యక్తిని ప్రేమిస్తే నిజాయితీగా ఆ ప్రేమకు ఆమెతో కలవకున్న ప్రేమకు నిజాయితీ ఉంటుంది కాబట్టి ఆ నిజాయితీని చంపేయకూడదు. ఎందుకు తెలుసా? ఒక మగాడు అమ్మ నాన్న అక్క చెల్లి అన్న తమ్ములి ఫ్యామిలీ మొత్తం వదిలేసి లవ్లో పడితే లవర్ తప్ప ఇంకేం ఉండదు. కాబట్టి మధ్యలో దిగి మోసం చేసేటోళ్ళు ఉండడం వల్ల ఇలాంటి మరణాలు జరుగుతాయి. అందుకోసము అమ్మాయిలు అబ్బాయిలు నిజాయితీగా ప్రేమించండి, లేకపోతే తప్పుకోండి, కానీ మోసం చేయకండి. ఎందుకు తెలుసా? మీరు మీ లవర్ని మోసం చేసినా కానీ మీ అమ్మని మీ అక్కని చెల్లిని అమ్మ అన్నయ్యని అందరినీ మోసం చేసినట్టే, మొత్తం ఫ్యామిలీలో సర్వస్వం అందరినీ మోసం చేసిన సొసైటీలో కూడా అందరినీ మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి మనము జన్మనిచ్చిన తండ్రితో సమానం.
మనకి జన్మించిన తండ్రితో సరే,
ఎందుకు? లవర్ అంటే మనం నమ్ముకొని వస్తున్నాడు మన కోసం, ఆ అమ్మని వదులుకొని ఆ ఆస్తిని వదులుకొని మీకోసం వస్తున్నాడు.
తండ్రి తర్వాత
కాబట్టి మీరు ఎవరిని మోసం చేయకండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ప్రేమించిలా ప్రేమించమని చెప్పండి, ప్రేమించకపోతే ప్రేమించండి అని చెప్పండి. కానీ అతనితో బంగారము డబ్బులు ఇది అది కొనుక్కొని బట్టలు కొనుక్కొని బట్టలు చేపించుకొని మా అమ్మకి మంచిగా లేదు అది లేదు ఇది లేదు అని డబ్బులు వాడుకొని వదిలేస్తే వాడు శవంలాగా అయిపోతాడు, సచ్చిన శవంలాగా అయిపోతాడు, బ్రతికి ఉండి ఉండనట్టు ఉంటాడు. అందుకోసము వెయిట్ వెయిట్, ఒక్కసారి మీరు ప్రేమిస్తే ప్రేమిస్తున్నారని చెప్పండి, ప్రేమించకపోతే ప్రేమించట్లేదని ఓపెన్ చెప్పేసేయండి, వాని సాగు వాడు వస్తాడు, ఓకేనా? కానీ మోసాలు చేయకండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఇది ఇద్దరికి వర్తిస్తుంది. ఎందుకంటే లేదంటే మీ అమ్మ నాన్న చెప్పిన పెళ్లి చేసుకోండి, కానీ ఎవరిని మోసం చేయకండి. మోసం చేస్తే పైన దేవుడు అంటూ ఉంటాడు, కంటికి కనబడు. ఈ కులము ఆ కులము ఆ దేవుడు ఈ దేవుడు సంబంధం లేదు, దేవుడు అనేటోడు ఉంటాడు అంతే.